మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టీడీపీ అధినేత చంద్రబాబు వ్యాఖ్యలకు మంత్రి బొత్స సత్యనారాయణ కౌంటర్ ఇచ్చారు. చెల్లని కాయిన్ అని చంద్రబాబు అనుకుంటే అయిపోద్దా అని ప్రశ్నించారు. నియోజకవర్గాల మార్పులు రాజకీయాల్లో కొత్త కాదని మంత్రి బొత్స తెలిపారు. బీసీ, ఎస్సీ, ఎస్టీలకు అవకాశం ఇచ్చేందుకే మార్పులని పేర్కొన్నారు. అదేవిధంగా మంచి ఫలితాల కోసమే మార్పులు చేస్తున్నామన్నారు. మద్యపాన నిషేధంపై తమకో విధానం ఉందన్న మంత్రి బొత్స అలానే చేస్తున్నట్లు వెల్లడించారు. మద్యం తాగకుండా పబ్లిక్ లో పరివర్తన తెస్తున్నామని తెలిపారు. చంద్రబాబుకు కుప్పం సీటే దిక్కు లేదన్న ఆయన జాకీలు పెట్టినా టీడీపీ లేవడం లేదని విమర్శించారు. మూడు నెలల తరువాత టీడీపీ అసలు ఉండదని తెలిపారు. చంద్రబాబుకు ఓటమి భయం పట్టుకుందని, అందుకే రెండు చోట్ల పోటీ చేస్తామని అంటున్నారని ఎద్దేవా చేశారు. అలాగే ఏపీ కాంగ్రెస్ మాట్లాడటం కూడా టైం వేస్ట్ అని తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.